ఏం చేస్తాను?
అయస్కాంతం.
ఐస్ అదేం సెల్లు.
కావాలా? కానీ నీ సైకిల్ గిట్లా పెడితే అతుకుతుంది. నీ సైకిల్ కింద పడనీయకు మరి. అతుకుతుందలే.
అవి బ్రేక్ అయింది కదా.
దేనికైనా అతుకుతుంది అది.
అవి ప్లాస్టిక్ అనుకుంటానేమో.
పెద్ద గింత గింత కావాలి.
అగో అగో దీనికి కూడా అతుకుతుంది.
అయితే మనకు బాగా పెద్ద అయస్కాంతం ఎక్కడ దొరుకుతాయి
ఎందుకు?
చెప్పు? కావాలా బాగా పెద్ద అయస్కాంతం కావాలి, ఎక్కడ దొరుకుతుంది?
నువ్వు చేస్తాను వీడియో.
దీంట్లో పెట్టి షార్ట్ చేసుకోవచ్చు. దాంతో
లడ్డు ఏం చేస్తానరా?
చూసినా ఇప్పుడు ఎట్లా అవుతాం? సూపర్ ఆగింది.
కాదు, వెనకాల అదేంటిది గుండ్రది?
అది మ్యాగ్నెటిక్ అయస్కాంతం.
అది అర్థం కాదనుకుంటా.
అయస్కాంతం అది.
అది వెల్డింగ్ కొట్టించినవా?
అతక పెట్టిన.
ఎట్లా?
నాకు అతకవేటే బంక్ ఉన్నది.
ఉందా ఇంకా?
ఉన్నది.
కావాలి.
కానీ నేను ఇయ్య. రేట్ ఎక్కువ ఉంటుంది దానికి. నువ్వు పుండుకి అతక పెట్టుకుని అతుకుతుంది.
ఎందుకు?
అని వీగినా రాదు.
ఓ లడ్డమ్మ, ఎటు పోతున్నావు అమ్మా?
నేను ఎటు పోతలేనమ్మా.
ఆ?
దొడ్డి తింటే మంచిగా వచ్చింది మంచిగా ఉంటుంది.
గడ్డి కట్టలు దాన్ని పెట్టుకొని కొట్టు. ఇక సైకిల్ కొనుక్కున్నానని సైకిల్ కొట్టారు.
సైకిల్ కలర్ మస్తు ఉన్నది.
ఉంటాడు ఆడు కూడా. ఆడు బండి గట్టినే కొట్టుకున్నాడు. నువ్వు అదే కదా రంగు. మరి ఇంకా దానికి పెట్టేటిది ఏమన్నా? అవి పూసలు దొరుకుతాయి, కడుగుతాయి బురద లేకుండా.
కానీ రేకేంది అంత మీదికి పోయింది మరి?
ఆయన ముదిరినట్టు
వాళ్ళు అడ్డు ముంగడి రేకులే వెనక మీదికి పోయింది.
తోటి కట్టిన. తీయ కట్టిన, లేకపోతే దానికి తాకింది మీదికి ఇగ్గిన ఇగ్గిన వాళ్ళు ఇట్లనే మీదికుంటా.
అవునా?
ఏ గై కాదు, దానికి పుల్లలు ఉంటాయి.
దానికి పుల్లి.
ఇదేమంటే పుల్లలు ఉంటాయి దేనికి?
నా ఇక్కడ కూడా ఉంటుంది.
కంపెనీ
మీరు కట్టి ఇంకా ఏముంటుంది, ఇంకా ఏముంటుంది.
ఎడమన్నా సైకిల్ ఎంత?
1000?
వెయ్యి.
1000, 500,
500 500 మంచిగా చేసిన.
700, 900.
మంచిగా చేసిన ఇంకా సైడ్లో గీళ్ళు కొత్త.
కొన్ని కొత్త ఈ ముందర పంపింది.
దుడ్డే రాలేదా?